యశోదమ్మ పెరుగు చిలుకుతున్న దృశ్యాన్ని కళ్లకు కట్టిస్తున్నారు పోతన కవీంద్రులు. కరకమలారుణకాంతి కవ్వపు త్రాడు పవడంపునుదీవ పగిది మెరయా క్రమముతో రజ్జువాకర్షింప పాలిండ్లు వీడ్వడి ఒండొంటి వీకనొత్త కుచకుంభముల మీది కొంగుజారగ చిక్కుబడుచు హారావళుల్ బయలు పడగా పొడమిన చెమటతో పొల్పారు మోము మంచుపై పడిన పద్మంబు తెగడా కౌను నులియంగ కంకణ క్వణన మెసగ తురుము బిగివీడ కర్ణికాద్యుతులు మెరయా బాలునంకించి పాడెడి పాట వలన తరువులిగురొత్త పెరుగింతి దరువజొచ్చే. ఆ ఆ ఆ తామరపూల వంటి చేతుల కాంతితో కవ్వపుత్రాడు లేత పగడపు తీగలాగా అందాలు కులుకుతున్నది. ఒక పద్ధతిలో త్రాడు లాగుతూ ఉంటే పాలిండ్లు ఒకదానికొకటి ఒత్తుకుంటున్నాయి. త్రాడులాగే వేగం వలన పైట కొంగు జారిపోతూ ఉంటే సవరించుకునే సందడిలో మెడలోని హారాలు చిక్కుపడుతున్నాయి. చిరుచెమట బిందువులు ముత్యాలలాగా ఒప్పుతూ ఉండగా మోము మంచు తుంపురులు కమ్మిన పద్మంలాగా అలరారుతూ ఉన్నది. నడుము మరింత సన్నగా అయిపోతున్నది. కంకణాల సన్నని చప్పుళ్ళు చెవులకు విందులు చేస్తున్నాయి. జుట్టుముడి వీడిపోతున్నది. చెవి కమ్మల తళుకులు మెరిసిపోతున్నాయి. కమ్మగా పాడే పాటకు మ్రోడులు కూడా చిగురిస్తున్నాయి. ఈ విధంగా యశోద పెరుగు చిలుకుతున్న భంగిమల కమనీయ దృశ్యం చూడముచ్చటగా ఉన్నది.